అందరికీ నమస్కారం. sharing stories podcast కు స్వాగతం. ఈ ఛానల్లో మేం పుస్తకాల గురించి చర్చిస్తాము. ఈ కంటెంట్ plot4movies.com ద్వారా అందించబడుతోంది. ఇది AI enabled book trailer platform. అక్కడ పుస్తకాన్ని కొనే ముందు దాని గురించి బాగా అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం ట్రైలర్ చూడవచ్చు. మేమిక్కడ sharingstories.inలో #PushingIndianAuthors ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను పరిచయం చేస్తున్నాము. ఈరోజు మనం Brahma Bathuluri గారు రచించిన Meelo Okari Katha గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈ పుస్తకం పేరు వినగానే Meelo Okari Katha ఏదో తెలియని ఒక ఆత్మీయత కలుగుతుంది కదా?
అవును, కరెక్ట్. అందరిలో ఒకరి కథ అన్నట్టుగా ఉంది. ప్రత్యేకంగా ఎవరో గొప్పవాళ్లది కాకుండా.
అదే, మనలాంటి సాధారణ వ్యక్తుల అనుభవాలు, వాళ్ల జీవితాల్లోని విషయాలు ఉంటాయని అనిపిస్తుంది. ఇది 2021లో వచ్చింది. అన్వీక్షికి పబ్లిషర్స్ వాళ్ళు వేశారు.
అవును, సమకాలీన తెలుగు నవల ఇది. దీని గురించి వచ్చిన స్పందనలు, పాఠకుల అభిప్రాయాలు చూస్తుంటే అసలు ఎందుకింత ఆకట్టుకుంది అనేది ఆసక్తిగా ఉంది.
కదా? దాని గురించే ఈరోజు మన చర్చ. అసలు ఈ నవల స్పెషాలిటీ ఏంటి? కథనమా, పాత్రలా?
తప్పకుండా.
Bring your book to life with AI. Plotsformovies.com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plotsformovies.com, where your story becomes cinema.
అంటే కేవలం శీర్షికేనా, లేక లోపల విషయంలో కూడా ఏదైనా కొత్తదనం ఉందా? ఆధునిక తెలుగు సాహిత్యంలో దీని స్థానమేంటి? ముఖ్యంగా యువతకు ఎలా కనెక్ట్ అయింది? ఇవన్నీ చూద్దాం.
సరే, ముందుగా దాదాపు అందులో చెప్పిన మాటేంటంటే దీని సింప్లిసిటీ, అంటే కథనం చాలా సరళంగా, సహజంగా ఉందని.
అవును, ఆ పాయింట్ చాలాసార్లు వినిపించింది.
చదువుతుంటే పెద్ద కష్టంగా అనిపించకుండా మన కళ్లముందే జరుగుతున్నట్టుంటుందని అన్నారు. ఈ సహజత్వం గురించి ఏమంటారు?
ఇది చాలా ముఖ్యమండి. ఈ సరళత, సహజత్వం ఇవి పైకి కనిపించే లక్షణాలే కాదు, అవే బహుశా ఈ పుస్తకం యొక్క ఆత్మేమో.
ఓ.
అంటే రచయిత కావాలనే పెద్ద పెద్ద పదాలు, అనవసరమైన వర్ణనలు లేకుండా సూటిగా, స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసినట్టున్నారు. అయితే సరళత అంటే లోతు లేదని కాదు సుమా. జీవితంలో ఉండే గాఢమైన అనుభవాలు, ఎన్నో రకాల భావోద్వేగాలు, వాటిని కూడా అంతే సహజంగా చెప్పడం, అది గొప్ప విషయం.
నిజమే, ఆడంబరం లేకుండా చెప్పడమన్నమాట.
అవును.
మన ప్రస్తుత జీవితానికే అద్దం పట్టేలా ఉందేమో. అందుకేనేమో పాఠకులు అంత త్వరగా దానికి కనెక్ట్ అవుతున్నారు. ఇది మన కథ అని ఫీలవ్వడానికి కారణం అదేనేమో.
మీరు చెప్పింది కరెక్ట్. ఆ సహజత్వం వల్లనేనేమో పాఠకులు కేవలం కథతోనే కాదు, ఆ పాత్రలతో, వాళ్ల ఎమోషన్స్తో బాగా కనెక్ట్ అవుతున్నారనిపిస్తోంది.
అవును, ఒక సమీక్షకుడు రాసిన మాటలు నాకెందుకో బాగా నచ్చాయి. ఏంటంటే, మీరు ఆనందిస్తారు, మీరు ఏడుస్తారు, మీరు నవ్వుతారు, మీరు గర్వపడతారు. అప్పో, జీవితంలో ఇన్ని రంగులు చూపించిందా పుస్తకం అనిపించింది.
అది నిజంగా గొప్ప విషయం. ఒక పుస్తకం అన్ని భావోద్వేగాలని రేకెత్తించడమంటే అది రచయిత సక్సెస్ కింద లెక్క.
అవును కదా?
ఇంకా ఇంకో సమీక్షలో వచ్చిన పోలికైతే ఇంకా బావుంది. ఒక సెల్ఫీ వీడియోలో మన జీవితాన్ని మనమే రికార్డ్ చేసుకుని చూసుకున్నట్టుంటుంది అని.
అబ్బా, అది భలే పోలిక.
కదా?
సెల్ఫీ వీడియో అంటే ఎలా ఉంటుంది? ఫిల్టర్లు, ఎడిటింగ్ లేకుండా ఉన్నదున్నట్టు. అలాగే ఈ నవల కూడా జీవితాన్ని అతిశయోక్తి లేకుండా సహజంగా చూపిస్తుందని ఆయన ఉద్దేశం కావచ్చు.
అంటే రియాలిటీకి అంత దగ్గరగా ఉందన్నమాట.
అవును. మన రోజువారీ జీవితంలో చిన్న చిన్న సంతోషాలు, బాధలు, బంధాలు వీటన్నిటినీ రచయిత చాలా సున్నితంగా, నిజాయితీగా పట్టుకున్నారని ఆ మాటలు చెప్తున్నాయి.
సెల్ఫీ వీడియో పోలిక మాత్రం సూపర్. వాస్తవికతకు ఎంత ప్రాధాన్యతిచ్చారో అర్థమవుతోంది. అదే సమయంలో కొంతమందికిది హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకం సినిమాలను గుర్తుచేసిందట.
ఓ, అవునా?
ఆ సినిమాల్లో కాలేజ్, ఫ్రెండ్షిప్, లవ్ ఇవే కదా ఉంటాయి.
ఆ.
మరి ఈ నవలలో కూడా అలాంటి ఫీలుందంటారా?
ఉండొచ్చు. ఆ పోలిక వచ్చిందంటే బహుశా నవలలో కాలేజీ నేపథ్యం, యంగ్ క్యారెక్టర్స్ మధ్య స్నేహాలు, వాళ్ల ప్రేమ కథలు, కలలు ఇలాంటి ఉండుండొచ్చు. ఆ సినిమాలు కూడా యూత్కి బాగా కనెక్ట్ అయ్యాయి కదా? వాళ్ల లైఫ్లో ఒక ఫేజ్ని చూపించాయి. అలాగే ఇది కూడా యువ పాఠకులకు తమ కథలా అనిపించి ఉండొచ్చు. అంటే ఆ సినిమాలతో పోలిక రావటం కూడా ప్లస్ అయిందంటారా?
తప్పకుండా. ఆ సినిమాల్లాంటి కథలు ఇష్టపడే వాళ్లకి ఇది ఇంకా త్వరగా చేరువయ్యే అవకాశముంది. పుస్తకానికి ఒక ఆహ్లాదకరమైన అనుభూతినిస్తుంది ఆ పోలిక.
సరే, ఇక రచయిత Brahma Bathuluri గారి గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఇది ఆయన రెండో పుస్తకమేనట.
అవును.
రెండో పుస్తకంతోనే ఇంతలా ఇంప్రెస్ చేయడం, ఆయన శైలిలో ఏదో ప్రత్యేకతున్నట్టే కదా. ప్రేమ, గుర్తింపు, మనుషుల మధ్య సంబంధాలు ఇలాంటి విషయాల గురించి రాశారంటున్నారు.
నిజంగా విశేషమే. రెండో పుస్తకానికే ఇంత మంచి స్పందన రావడమంటే అది రచయిత ప్రతిభే. సమీక్షలు చూస్తుంటే ఆయన స్టైల్లో సరళతతో పాటు ఒక రకమైన డెప్త్, సెన్సిటివిటీ ఉన్నాయనిపిస్తోంది.
అవునా?
ప్రేమ, గుర్తింపు, రిలేషన్స్ ఇవి వినడానికి సింపుల్గా ఉన్నా చాలా కాంప్లెక్స్ ఇష్యూస్ కదా. వాటిని ఆడంబరం లేకుండా పాత్రల ద్వారా, వాళ్ల సంభాషణల ద్వారా సహజంగా చెప్పడంలోనే ఆయన టాలెంట్ కనిపిస్తోంది.
అంటే ఆయన అబ్జర్వేషన్ పవర్ బాగుందన్నమాట.
అదే అనుకుంటున్నాను. మన రోజువారీ లైఫ్లో చిన్న చిన్న విషయాల నుంచే మనిషి స్వభావంలోని లోతైన విషయాల్ని పట్టుకోవడం ఆయన స్పెషాలిటీ ఏమో. జనవరి 2021లో అన్వీక్షికి పబ్లిషర్స్ వాళ్ళు వేశారు దీన్ని.
ఈ పుస్తకానికి ప్రముఖుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది కదా. ముఖ్యంగా యండమూరి వీరేంద్రనాథ్ గారు చెప్పిన మాటలు ఆసక్తిగా ఉన్నాయి.
అవునవును, యండమూరి గారు ఏమన్నారంటే, కొత్త రచయిత ఏం రాస్తాడులే అనుకుంటూ రెండు పేజీలు తిప్పేసరికి కళ్ళకతుకుపోయేలా చేశాయి ఈ పుస్తకం తాలూకు వాక్యాలు అని.
అబ్బా, చాలా పెద్ద కాంప్లిమెంట్ అది.
కదా? ఆయనలాంటి సీనియర్ రైటర్ నుంచి ఇలాంటి మాట రావడం అంటే మొదటి రెండు పేజీల్లోనే చదివించే గుణం ఉందన్నమాట ఆ రచనలో.
గ్రిప్పింగ్గా ఉందంటున్నారు.
అవును, ఇది రెండో పుస్తకమే ఆయన కథ చెప్పడంలో మంచి పట్టు దొరికిందని ఆయన అన్నారు. ఇది Brahma Bathuluri గారి రైటింగ్కి మంచి గుర్తింపు.
యండమూరి గారు మాటలు విన్నాక ఇంకా ఆసక్తి పెరుగుతోంది. అలాగే రచయిత, దర్శకులు రాజ్ మాదిరాజ్ గారు కూడా దీని గురించి మాట్లాడారు కదా?
అవును, రాజ్ మాదిరాజు గారు ఫోకస్ చేసిందేంటంటే రియాలిటీ. అదే ఈ నవల ప్రత్యేకత అని.
ఓ, రియాలిటీయా?
కథ పాతదే కావచ్చు, కాలేజీ స్టోరీనే కావచ్చు, కాని దాన్ని చెప్పిన విధానం చాలా వాస్తవంగా ఉందని ఆయన అన్నారు. అది మన కళ్ల ముందే, మన కాలేజీలో, మన రోడ్ల మీద జరుగుతున్నట్లు అనిపిస్తోందని, ఆ పాత్రలతో పాటే మనం నవ్వుతాం, బాధపడతామని కూడా అన్నారు.
ఇందాక మనం అనుకున్న సెల్ఫీ వీడియోలాగా అన్నమాట.
సరిగ్గా అదే. కథలో నిజాయితీ, వాస్తవికతను ఆయన కూడా గుర్తించారు. ఒక డైరెక్టర్గా, స్టోరీ టెల్లర్గా ఆయన రియాలిటీని మెచ్చుకోవడం, అది పాఠకుల్ని లీనం చేయడంలో చాలా ఇంపార్టెంట్.
ప్రముఖుల అభిప్రాయాలు బావున్నాయి. సరే, మరి సాధారణ పాఠకుల మాటేంటి? ఎందుకంటే చివరికి వాళ్లే కదా జడ్జిలు. ఒక పాఠకుడు అనుభవం చదివాను. ఆయన చాలా కాలం తర్వాత ఒక తెలుగు పుస్తకం చదివారట.
ఓ, అదేంటి?
అదే ఈ Meelo Okari Katha.
మరి ఎలా అనిపించిందట ఆయనటి?
ఆయన చెప్పడం ప్రకారం మొదట్లో కొంచెం స్లోగా అనిపించిందట, నెమ్మదిగా సాగుతున్నట్టు.
కొన్నిసార్లు అలా అవుతుంది.
కాని చదువుతున్న కొద్దీ కథ, పాత్రలు ఆయన్ని బాగా ఆకట్టుకున్నాయట. చివరికి అసలు కింద పెట్టకుండా మొత్తం చదివేశానని చెప్పారు.
అద్భుతం.
పాత్రలు చెప్పిన విధానం చాలా న్యాచురల్గా, సింపుల్గా ఉన్నాయని, సంఘటనలు కళ్ళ ముందే జరుగుతున్నట్టు ఫీల్ అయ్యానని ఆయన కూడా అన్నారు.
అంటే మొదట్లో కొంచెం నెమ్మదిగా ఉన్నా చివరి వరకు చదివించేంత బలం ఉందన్నమాట ఆ కథనంలో. పాఠకుడిని అలా పట్టుకోగలిగింది.
అదే, ఆ ఫస్ట్ ఇంప్రెషన్ని దాటి ఆకట్టుకోగలిగింది. ఇంకో విషయం, కొన్ని రివ్యూస్లో ఈ పుస్తకం యువతకు స్ఫూర్తినిస్తుందని, ఇన్స్పైర్డ్ బై యూత్ అని రాశారు.
ఇంట్రెస్టింగ్.
అంతేకాదు, మామూలుగా telugu books చదవని వాళ్లు కూడా దీన్ని కొని చదవాలని, తెలుగు పుస్తకాలు చదవని వాళ్లు కూడా కొనుక్కొని చదవండి రికమెండ్ చేయడం కూడా కనిపించింది. దీనెలా చూడాలి?
ఈ రెండు పాయింట్స్ కూడా పుస్తకం యొక్క ఎప్పీల్ని సూచిస్తున్నాయి. మొదటిది యూత్కి ఇన్స్పిరేషన్ ఇవ్వడం.
బహుశా కథలో పాత్రల జర్నీ, వాళ్ళ ఛాలెంజెస్, ఫ్రెండ్షిప్స్, వాళ్ళ లక్ష్యాలు, ఇవన్నీ యంగ్ రీడర్స్కి స్ఫూర్తినిస్తున్నాయేమో.
పాజిటివ్గా ఉందేమో కదా.
అవును, వాళ్ళ లైఫ్కి అప్లై చేసుకునేలా పాజిటివ్ ఫీల్ ఇచ్చేలా ఉండొచ్చు. ఇక రెండోది, అసలు telugu books చదవని వాళ్ళని కూడా అట్రాక్ట్ చేయడం. ఇది చాలా చాలా ముఖ్యం.
నిజమే.
అంటే ఈ పుస్తకం కేవలం సాహిత్యం ఇష్టపడే వాళ్లకే కాదు, అప్పుడప్పుడు చదివేవాళ్లకి, కొత్తగా చదవడం మొదలుపెట్టాలి అనుకునేవాళ్ల కూడా ఈజీగా, ఇంట్రెస్టింగ్గా ఉందనే అర్థం.
దానికి కారణం మళ్ళీ మనం మొదటనుకున్న సింప్లిసిటీ, న్యాచురాలిటీనే అంటారా?
ఖచ్చితంగా. ఆ సరళత, సహజత్వం, వాస్తవికత ఇవే ఆడియన్స్ని పెంచడంలో హెల్ప్ చేసి ఉంటాయి. ఇది పుస్తకం సక్సెస్లో పెద్ద పాత్ర పోషించింది.
అన్నీ కలిపి చూస్తే Meelo Okari Katha ఎందుకు ఇంత పాపులర్ అయిందో క్లియర్గా కనిపిస్తోంది. Simple narration, emotional connection, realistic portrayal.
Brahma Bathuluri గారి సున్నితమైన శైలి,
ప్రముఖుల ప్రశంసలు, ఇంకా విస్తృత పాఠకులను ఆకట్టుకోవడం, ఇవన్నీ కలిపి దీన్ని ఒక ముఖ్యమైన పుస్తకంగా నిలబెట్టాయి.
ఖచ్చితంగా. ఇదంతా మాట్లాడుకున్నాక నాకు ఆలోచనొస్తోంది.
ఏంటది?
మనం గొప్ప గొప్ప కథల కోసం ఎక్కడో వెతుకుతాం కదా, కానీ అసలైన కథలు మన చుట్టూ ఉండే మామూలు మనుషుల్లో, మన రోజువారీ జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలోనే ఉంటాయేమో.
అవును.
ఈ పుస్తకం పేరులాగే, Meelo Okari కథలాగే, మనలో ప్రతి ఒక్కరి లైఫ్, వాళ్ళ అనుభవాలు, స్ట్రగుల్స్, వాళ్ళ విజయాలు అన్నీ కూడా కథలే కదా.
చాలా నిజం.
బహుశా ఈ పుస్తకం చదివాక మన జీవితంలోని చిన్న చిన్న క్షణాలని, మన బంధాలని, మన చుట్టూ ఉన్న మనుషుల్ని ఇంకొంచెం శ్రద్ధగా ఓ కొత్త కోణంలో చూస్తారేమో అనిపిస్తోంది.
చాలా లోతైన ఆలోచన ఇది. మన కథను మనమే గుర్తించేలా చేస్తుందేమో ఈ పుస్తకం. సరే, ఈరోజు ఈ విశ్లేషణ అందరికీ నచ్చిందని, Meelo Okari Katha పుస్తకంపై ఒక అవగాహన కలిగిందని ఆశిస్తున్నాము. దయచేసి మా sharing stories ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. అలాగే రచయిత Brahma Bathuluri గారి Meelo Okari Katha పుస్తకాన్ని తప్పకుండా కొని చదవండి. పుస్తకం కొనడానికి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఆ లింక్ ఉపయోగించుకొని రచయితని ప్రోత్సహించండి. ఇంకో విషయం, మీకు బాగా నచ్చినా, మిమ్మల్ని ప్రభావితం చేసిన ఒక భారతీయ రచయిత రాసిన పుస్తకం ఏదైనా ఉంటే దాని పేరుని కామెంట్స్లో మాతో పంచుకోండి. వాటి గురించి కూడా భవిష్యత్లో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మరో మంచి పుస్తకంతో, మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.